జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దీవెనలు మార్చే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది విద్యార్థులు చాలా స్కూల్లో ఆహారం సరిగ్గా బాగోక ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళకి పుస్తకాలు లేక, స్కూల్ యూనిఫామ్ లేక, చాలా కొన్ని కొన్ని స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయండి. గవర్నమెంట్ జాబులు చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. వాళ్ళకి ఇంకా సాలరీలు పడక ఇబ్బంది పడుతున్నారు. అలాగే అండి, మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. చాలామంది మేము ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ప్రయత్నం చేయను అని కామెంట్లో పెడుతున్నారు. వారి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకోసం కూడా ప్రార్థన చేస్తున్నామండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం సంఖ్యాకాండము 22వ అధ్యాయం 12వ వచనం. అందుకు దేవుడు, నీవు ఆ వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదించబడిన వారని బిలాముతో చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మోయాబు వారు ఒక ప్రాంతానికి వెళ్తూ ఉన్నారండి. వెళ్తున్నప్పుడు అక్కడ విశ్రాంతి తీసుకోబోయారు వాళ్ళు. ఆ తీసుకున్న సమయంలో ఇజ్రాయెల్ ప్రజలను చూసి ఆ మోయాబు రాజు భయకాంతులయ్యాడండి. భయకాంతులయ్యి బిల్లం అక్కడ భయం అయ్యారు. అయితే ఇంత జనంగా ఉన్నారు, ఇంతమంది వీళ్ళు ఎదిరించడం మా సాధ్యమా అని ఒక భయకాంతలు గురయ్యాడండి. జనంగాన్ని చూసే ఒక రాజు ఇంత భయపడ్డాడంటే మరి ఎంత మహిమండి. ఇక్కడ దేవుడు వారిలో అంత ప్రత్యేకత ఉంచాడు. మరి మనల్ని చూసి సాతాను కూడా అలా భయపడేవారుగా ఉన్నామా? ఇది కూడా ఈ పాయింట్ వేసుకోండి. మనల్ని చూసి అయ్యో ఆమె దేవుడు కుమార్తె, అతని దేవుడు కుమారుడు అని మనం అలాంత భయం కలిగిస్తున్నామా? లేదా మనలో ఏదైనా ఉందా? చూడండి, ఇజ్రాయెల్ ప్రజలను చూసి ముందు భయపడ్డారు ఈ మోయాబోలు. ఈ భయపడి ఏం చేయాలో తెలియక బిల్లాం దగ్గర పరిగెట్టారు. బిల్లాం దగ్గరికి వెళ్ళినప్పుడు బిల్లాము శపించమని చెప్తున్నారు. దేవుడిని అడుగొస్తానని వెళ్ళాడు. ఇలా ముమ్మారు జరిగింది. అయినా సరే బయలుదేరిపోయాడండి.
బెల్లంతో చెప్పాడు దేవుడు ముమ్మారు కూడా, నేను ఆశీర్వదించిన జనాంగం నువ్వు శపించడానికి సరిపో నువ్వు అని చెప్పాడండి. నిజమే, దేవుడు ఒకళ్ళు ఆశీర్వదించాడంటే అది తోసివేయడం ఎవ్వరి తరము కాదండి. తోసివేయాలనుకున్న వారే ఆలే పడిపోతారు తప్ప మనల్ని దగ్గర నుంచి దేవుడి దీవెన తొలగించడం ఎవరి తరం కాదండి. హల్లెలూయా. దేవుడు మనం అలా ఉండాలి అనుకుంటాం. మనం చాలాసార్లు మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి ఏంటి ఏంటి అనుకుంటాం. కానీ ఏంటి ఏంటి అని ఆలోచించే ముందు దేవుడికి నాకు ఏమైనా అడ్డుగోడలు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా అని మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి. ఒకవేళ నీ ఎడల ఏదైనా అబద్ధ సాక్షి కలగని చెప్పచ్చు, లేదా ఏదైనా నీ మీద ఒక నింద మోపచ్చు. కానీ ఒకటి మాత్రం మర్చిపోకు, దేవుడి కాపుదల నీకుంటే కనుక ఆ నిందలు ఏమీ కూడా నీ వద్దన చెల్లవై. హల్లెలూయా. దేవుడు కాపుదల మనకు ఉండాలండి. దేవుడి కాపుదల ఉంటే ఎంతటి వాడైనా భయపడవలసిందే. ఇక్కడ మోయాబులు ఎలా భయపడ్డారో ఇజ్రాయెల్ ప్రజలను చూసి మనల్ని కూడా దేవుడు, ఇజ్రాయెల్ ప్రజలకు ఒక్కడికే దేవుడు కాదండి, దేవుడు మనకి కూడా దేవుడై ఉన్నాడండి. ఆయన నిన్ను నన్ను చూసినప్పుడు సాతాను అలా భయపడాలి నీలోకి రావడానికి. సాతాను క్రియ ఏదైనా నిన్ను దగ్గరకు వచ్చిందంటే నిన్ను పాడు చేస్తుంది అది. హల్లెలూయా. నీకు నీవే పరీక్షించుకో. దేవుడు నీ పట్ల ఒక ఆశీర్వాదం అంటే ఒక దీవెన కలిగి ఉన్నాడు. నీ పట్ల ఒక దీవెనలు కలిగిండు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. కానీ ఎలాంటి శోధనలు వచ్చినా సరే దానికి తల వంచుకుని వెళ్ళిపోయే మనిషిగా ఉండాలి తప్ప శోధన చూసి కుంగిపోయి చేతగాని దానిగా చేతగాని వాడిగా ఉండకూడదు. నా దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇది ఎందుకు ఇచ్చాడో దేవుడికి స్తోత్రం. శ్రమ ఉండడం వల్ల మనకి మేలేనండి, కీడు కాదు. ఒకరు మనల్ని దూషించే వాళ్ళు ఉండడం వల్ల మనకి మేలే తప్ప కీడేం కాదు. వారి కోసం ఇంకా అధికంగా మనం ప్రార్థిస్తాం, దేవుడికి దగ్గరగా ఉంటాం. ఆ మాటలను తీసుకుని మనం కుంగిపోవాల్సిన పని లేదు. వారిని శత్రువుని చూసి మనం భయపడకూడదు, మనల్ని చూసి శత్రు భయపడేవారుగా మనం ఉండాలి. అలా భయపడేలాగా ఉండాలంటే ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవుడితో ఎక్కువ కలెక్షన్ కలిగి ఉండాలి. ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కువ దేవుడితో భయభక్తులు కలిగి ఉన్నంత చెప్పు ఏ శత్రువుని కూడా వారిని ఓడించడం జరగలేదండి, ఓడించడం జరగలేదు. మీరు చూసుకుంటే లేఖనం అంతా కూడా ఓడించడం జరగలేదు. ఎప్పుడైతే బిలాము వారికి పాపం చేసిన పేరాపం ఇచ్చాడో, మోయాబులు పెళ్ళిళ్ళు చేసుకోవడం, వ్యభిచరించడం వల్ల వారు నశించారండి. అప్పుడు దేవుని నందు భయభక్తులు కలిగినంతసేపు కూడా వారు దీవించబడుతూ ఉన్నారు. వారి మీద ఏ శత్రువు కూడా దాడి చేయకుండా దేవుడి కంచి వేసి ఉంచాడండి. హల్లెలూయా. మనం కూడా మరి దేవుడు ఎల్లప్పుడూ కూడా మనం పరీక్షించుకుంటూ ఉండాలి. దినదినమును మనం పగలు ఇలాగ మనం నడుస్తూ ఉన్నప్పుడే అనేక సార్లు మన మీద గాలి ఏమంటారు, గాలి వేసినట్టుగా వలలు వేస్తూ ఉంటాడు మన మీద అపవాది. మన కళ్ళకి, చెవులకి, మాటకి, హృదయానికి, తలంపులకి ఏదో ఒకటి. మరి మనం నిద్రపోతున్నప్పుడు నిద్రపోయినప్పుడు ఇంకా సులువు తనకి ఇంకా కదండి. అప్పుడు కూడా మన దేహాన్ని దేవుడికి కావర పెట్టుకోవాలండి. ప్రభా ఇదిగో నేను పడుకుంటున్నాను, నా దేహం కూడా అపవాదికి చిక్కకుండా, నా శరీరం చిక్కకుండా, నా ఆత్మ కలవరపడకుండా, నా దేహానికి కూడా నీవే కావరగా ఉండి నన్ను పరిశుద్ధపరచని ప్రార్థించి వేడుకోవాలండి. హల్లెలూయా. ఎందుకంటే అపవాది ఎలాగైనా మనల్ని వలవలేస్తారు. చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు గ్రహింపు లేకుండా మరి చేసి మరి వాళ్ళకి వాళ్ళకు అందమైన స్త్రీలు వీళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని ఇలాంటి వలలు వేసి అన్నులతో మనకు క్రైస్తవులకు పొత్తులు ఉండవు ఏంటి. పొత్తులు ఎందుకంటే వారు కూడా దేవుడు ప్రేమను కలిగి ఉండాలి, మారు మనసు కలిగి ఉండి విశ్వసిస్తే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. విగ్రహాలు చేసే వరకు క్రైస్తవులకి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు చూడని చాలామంది అయితే వీళ్ళు విగ్రహారం చేస్తారు, లేదా భక్తి జీవితం విడిచిపెట్టుకుంటారు. విగ్రహారం చేయకపోయినా సరే అలా ఉండిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి, కాదంటారా? ఆలోచించండి. నీవు అనుకోవచ్చు నీ పరిస్థితులు ఎదురైనప్పుడు ఏంటి నా పరిస్థితి ఎలాగైంది అనుకొని ఆందోళన పడవచ్చు. నీవు వచ్చి నీ జాబ్ నీవు పోవచ్చు, లేదా నీకు వచ్చిన గర్భం పోవచ్చు, లేదా నీకు వివాహం అయిన వివాహం ఆగిపోవచ్చు మధ్యలోనే, లేదా నీకు నష్టం రావచ్చు. ఇలాగేంటి అని అనుకోకు. కావాలని కొన్ని అపవాది నీ పట్ల జరిగిస్తూ ఉంటాడు. కానీ ఒకటి మాత్రం మర్చిపోకు, దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక, ఒక దీవెన కలిగి ఉన్నాడు. అది ఆపడం ఎవరి సాధ్యం కాదు. హల్లెలూయా. యోబుని తీసుకోండి. యోబు పట్ల శత్రువుగా వెళ్ళి ఎవరు చేశారు? దేవుడి దగ్గర ప్రత్యర్థులు చెప్పింది. దేవుడు అడిగాడు, యోబు తెలుసా అంటే నీ అందు భయభక్తులు కలిగినాడు కాబట్టి నువ్వు కంచి వేసి ఉంచావు. నువ్వు ఒక్కసారి కంచి తీర్చుడు, ఎంత భయభక్తుడు ఎంత యథార్థుడో తెలుస్తుందని అడిగాడు. అలా మనల కోసం కూడా పోరాడి దేవుడి దగ్గర సమాధానం, అతను సమాధానం తెచ్చుకుంటాడు అపవాది మన మీద యుద్ధం చేయడానికి. కాబట్టి అలాంటి యుద్ధాలు ఒకవేళ మన కోసం వచ్చిన అలాంటి యుద్ధం మనలో జరిగినా నా దేవుడు ఉన్నాడు, నన్ను చూచుకుంటాడు, నా దేవుడు విమోచుడు అని నువ్వు చెప్పాలి. ఆయన నేను సజీవిగా నేను చూడగలను అని నువ్వు చెప్పాలి. నా దేవుడు నాతో ఉన్నాడు, ఏ నష్ట కష్టాలైనా సరే నా దేవుడు నన్ను విడవడు, ఆయన అనుకున్న ప్రణాళిక నన్ను నడిపిస్తాడని నీవు యోబు చెప్పినట్టుగా చెప్పాలి. హల్లెలూయా. అలా చెప్పినప్పుడే రెండంతల దీవెన నువ్వు పొందుకుంటావు. అది ఆపడం ఎవరి తరము కాదది. నువ్వు ఎప్పటికప్పుడు గుర్తించాలి, దేవుడు నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక దీవెన కలిగి ఉన్నాడని నువ్వు గుర్తించినప్పుడు నీకు ఎదురవుతున్న పరిస్థితిని బట్టి నువ్వు చింతించు. ఆ చింత ఒకవేళ ఆర్థిక సమస్య అవ్వచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, అప్పులతో ఇబ్బందులతో నలిగిపోవచ్చు, నువ్వు నీకు పని లేకపోవచ్చు, కుటుంబం గడవడం కష్టం అవ్వచ్చు, నీ పిల్లలు నీ మాట వినకపోవచ్చు. ఇలా రకరకాల కోణాలుగా నువ్వు కుంగిపోయే వస్తాయి నీ వద్దకి. నువ్వే విషయంలో బలహీనుడువో బలహీనరాలువో అలాంటి నీకు ఎదురయ్యే ఘటనలు వస్తాయి నీ దగ్గరికి. అలాంటి ఘటనలు నీ దగ్గరికి వచ్చినప్పుడు నా దేవుడు నన్ను చూస్తున్నాడు, ఈ ఘటనలోంచి నన్ను తప్పిస్తాడు. నువ్వు వెంటనే నీకు ఏ పరిస్థితి, నువ్వు బాధ కలిగిన సమస్య నీ వద్దకు ఏదైతే వచ్చిందో దుఃఖపడి లాంటిది వెంటనే మోకరించు, ప్రభువుకు అప్పచెప్పడం నేర్చుకో. హల్లెలూయా. కాబట్టి ఎదురవుతున్న పరిస్థితులను బట్టి కుంగిపోకు, నలిగిపోకు, ప్రార్థించు. దేవుడికి నీ దీవెన మార్చే శక్తిని దేవుడికి ఉంది అని నువ్వు గుర్తించగలుగు. నేను నమ్ముకున్న నా దేవుడు గొప్ప శక్తిమంతుడు, ఎలాంటి దుష్ట శక్తులు కూడా నన్ను ఏమీ చేయలేవు, నా దేవుడి పక్షాన్ని నేనున్నాను అని నీవు పరిశీలించుకోవాలి. దేవుడికి నీకు ఏ అడ్డుగోడలు తొలగించుకోకు. తొలగించుకొని దేవుడు అడ్డుగోడలన్నింటినీ ఏమున్నాయో ప్రతీది తొలగించుకుని ఆయనకి నువ్వు సమీపిగా ఉన్నప్పుడే ఈ దీవెన నువ్వు పొందుకోగలవు. హల్లెలూయా. ఏది తొలగించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోతే అపవాదికి నువ్వు అవకాశం ఇచ్చినట్టే దేవుడి దీవెన నువ్వు కోల్పోతూనే ఉంటావు. ఎందుకంటే దేవుడు ఎవరికి తోడై ఉంటాడంటే మహోన్నతుడి చాటు నివసించి సర్వశక్తుని నీడని విసర్జించేవాడికి తోడై ఉంటాడైనా. హల్లెలూయా. నువ్వేం నీడను అనుసరించున్నావు? ఆయన దీవెన పొందుకోవాలంటే నీకు నీవే పరీక్షించుకో, నీకు నీవే ఆలోచించుకొని, నీకు నీవే సరిచేసుకొని ఆయనలో స్థిరపడు. ఆయన ఇచ్చే నిత్య దీవెనలు నీవు పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాజనిత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.